కృష్ణా జిల్లా మచిలీపట్నం మచిలీపట్నం వైద్య కళాశాలకు అవసరమైన వసతుల కల్పనకు చర్యలు తీసుకుంటామని ఎంపీ వల్లభనేని బాలశౌరి హామీ ఇచ్చారు. ఆసుపత్రికి అదనంగా నూట యాభై పడకలు అవసరం ఉందని చెప్పారు. దాని ఏర్పాటుకు అవసరమైతే ఒకటి యాభై కోట్లను కేంద్ర ప్రభుత్వానికి చెందిన సంస్థల నుంచి సిఎస్ఆర్ నిధులు వచ్చే విధంగా చూస్తామన్నారు. సిబ్బంది అడిగిన ట్రామా ఎక్విప్మెంట్ తదితరాలకు ప్రతిపాదనలు సమర్పిస్తే తగు చర్యలు తీసుకుంటామన్నారు. మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ చేసిన సూచన మేరకు వైద్య కళాశాలలకు వెళ్లే రహదారిలో ఉన్న రైల్వే ట్రాక్స్ ఆర్ఓబి నిర్మాణానికే కేంద్ర రైల్వే మంత్రితో మాట్లాడి మంజూరు చేసేలా చూస్తామన్నారు.
మెడికల్ కళాశాలని సందర్శించినప్పుడు ఇక్కడ కాలేజీలో వాళ్ళకి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రిన్సిపల్ గారు అలాగే వాళ్ళ యొక్క మిగిలినటువంటి సిబ్బంది కూడా చెప్పారు. సో తప్పకుండా వాళ్ళకి అవసరమైనటువంటి ఫండ్స్ మొట్టమొదటిగా ఈ హాస్పిటల్లో ఇంకొక నూట యాభై బెడ్స్ అవసరం అని చెప్పి అన్నారు. ఆ నూట యాభై బెడ్స్కి గాను దాదాపుగా ఒక కోటిన్నర డబ్బులు అవసరం. అదే రకంగా ట్రామా ఎక్విప్మెంటు, అలాగే వాళ్ళకి కార్ పార్కింగ్కి ఒక షెడ్లు, ఇవన్నీ బేసిక్ నీడ్స్ కావాలన్నారు. సో అవన్నీ కూడా ఎస్టిమేషన్స్ వేపించమన్నాను. వేయించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం యొక్క ఏదో ఒక సంస్థ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తప్పకుండా ట్రై చేసి ఈ మెడికల్ కాలేజీకి కావాల్సినటువంటి వసతులు ఏదైతే అవసరమో తప్పకుండా ఒక పార్లమెంటు సభ్యుడిగా నా వంతు ప్రయత్నం చేసి అవి కంప్లీట్ చేస్తాను. అలాగే నారాయణ గారు ఇందాక ఒక సలహా ఇచ్చారు. ఇక్కడి నుంచి టౌన్లో నుంచి ఇక్కడికి రావాలంటే ఒక రైల్వే గేట్ ఉంది, దానికి ఒక ఆర్ఓబి రైల్వే ఫ్లైఓవర్ కానేస్తే ఈజీగా ఉంటుందని చెప్పి చెప్పారు. తప్పకుండా రైల్వే మంత్రి గారితో మాట్లాడి ఆ ఆర్ఓబిని వీలైనంత త్వరలో కంప్లీట్ చేపిద్దామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.